ఒకప్పట్లో సినీ ఇండస్ట్రీ పరిశ్రమలో మంచి మంచి సినిమాలతో అలాగే ఫ్యామిలీ చిత్రాలతో ఫ్యామిలీ నటుడిగా పేరు తెచ్చుకున్న నటుడు శోభన్ బాబు గారు. అయితే శోభన్ బాబు గారి అసలు పేరు శోభన్ చలపతి. సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఈయన శోభన్ బాబుగా తన పేరును మార్చుకున్నారు. ఆయన 1937 సంవత్సరంలో జనవరి 14న జన్మించారు. ఎన్నో కుటుంబ కథ చిత్రాలలో శోభన్ బాబు గారు నటించడం వలన ఆయన ఫ్యామిలీ హీరోగా పేరు పొందారు. మరోవైపు శోభన్ బాబు గారి రింగ్ అప్పట్లో ఓ ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. శోభన్ బాబు గారు తన అందంతోనే కాకుండా అద్భుతమైన నటనతో, వ్యక్తిత్వంతో ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. అందుకే ఆయనను సోగ్గాడు అని పిలిచేవారు. నిజం చెప్పాలంటే ఇప్పటికీ శోభన్ బాబు గారి సినిమాలు చూస్తే మనం కూడా ఆయన ఫ్యాన్స్ అయిపోతాం. అంతేకాకుండా ఒకప్పుడు తెలుగు హీరో శోభన్ బాబు గారు అంటేనే సంపన్న హీరోగా పరిగణించేవారు. శోభన్ బాబు గారు తన 30 ఏళ్ల కెరియర్ లో మొత్తం 228 సినిమాల్లో యాక్ట్ చేశారు. 1996లో రిలీజ్ అయిన హలో గురు సినిమాతో ఆయన సినిమాలకు పులిస్టాప్ పెట్టేశారు. 2008లో శోభన్ బాబు గారు ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. కాగా శోభన్ బాబు గారి ఫ్యామిలీ గురించి చాలా మందికి తెలియదు. అయితే వారి యొక్క కుటుంబం గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. శోభన్ బాబు గారికి ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి ఉన్నారు. ఆయన తన పిల్లలని సినిమాల్లోకి తీసుకురావాలని శోభన్ బాబు గారు ఎప్పుడూ ప్రయత్నించలేదు. శోభన్ బాబు గారు సినిమాల్లో నటించే సమయంలో కూడా కనీసం పిల్లలను షూటింగ్ కి కూడా తీసుకొచ్చేవారు కాదు. అసలు సినిమాలే వద్దని నలుగురు పిల్లల్ని మంచిగా చదివించారు. అలా తనకున్న ఒక కుమారుడిని డాక్టర్ చదివించారు. శోభన్ బాబు గారి కుమారుడి పేరు కరుణాశేషు. డాక్టర్ గా కరుణాశేషు మంచి వైద్యం చేస్తూ వ్యక్తిత్వం విషయంలో తన తండ్రి బాటలోనే నడుస్తున్నారు. ఈ విషయం ఇలా ఉంచితే స్వతహాగా శోభన్ బాబు గారు చాలా తెలివిగా ఆలోచించేవారు. తను సంపాదించిన పైసలన్నీ ఎక్కువగా భూముల కొనుగోలు పైనే ఇన్వెస్ట్ చేశారు. తన పిల్లలకు కావాల్సిన ఆస్తిని ఇచ్చారు. శోభన్ బాబు గారికి మనవరాళ్ళు కూడా ఉన్నారు. ఆయన మనవరాళ్ళు కూడా చాలా అందంగా అచ్చం శోభన్ బాబు గారి లాగానే ఉంటారు. కానీ శోభన్ బాబు గారు పేరు చెప్పుకొని వాళ్ళు ఏనాడు కూడా సినిమాల్లోకి రాలేదు. ఎందుకంటే శోభన్ బాబు గారు ఈ లోకాన్ని విడిచి ఎప్పుడైతే వెళ్లిపోయారో అప్పటి నుండి వాళ్ళు కూడా సినీ ఇండస్ట్రీని వదిలేశారు. ఇప్పుడు తమ కుటుంబం మొత్తం విదేశాల్లో సెటిల్ అయిపోయారు.